నమస్తే, welcome to Hit T V. Welcome to న్యాయ సలహాలు with Sravya Katta. Hello ma'am, ఎలా ఉన్నారు?
Hello అండి. I'm good. How are you?
Yeah ma'am, I'm super fine. Ma'am, లాయర్కి అడ్వకేట్కి difference ఉంటుందా? మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఫస్ట్ lawyer దగ్గరికి వెళ్ళాలా లేకపోతే advocate దగ్గరికి వెళ్ళాలా?
ఓకే. సో, యూజువల్లీ ఇండియాలో రెండు టర్మ్స్ ఒకటే అని అనుకుంటారు. బట్ రెండిటికి డిఫరెన్స్ చాలా ఉంది.
ఓకే.
ఎగ్జామ్ సేమ్ ఉంటుంది. కాలేజ్ అంతా సేమ్, బయటికొచ్చినా కూడా గ్రాడ్యుయేషన్ సేమ్ ఉంటుంది. కానీ డిఫరెన్స్ ఏంటంటే, బేసిక్‌గా ఒక లాయర్‌కి, అడ్వొకేట్‌కి ప్రాక్టీస్ చేయొచ్చా? లేదా? అని చెప్పేసి ఆహ్, స్పెసిఫై చేస్తారు.
హ్మ్.
ఒక lawyer అనేది ఆహ్, ఎగ్జామ్ ఆహ్, గ్రాడ్యుయేట్ అంతా అయినాక వాళ్ళకి డైరెక్ట్‌గా ప్రాక్టీస్ ఎలా ఉంటుందంటే, ఒక ఒపీనియన్ ఇవ్వడం గానీ, లేకపోతే ఏమైనా నోటీస్ ఇవ్వడం ఆర్ సలహా ఇవ్వడం, ఆహ్, ప్రొసీజర్ ఏంటి?
ఓకే.
మనం కాంట్రాక్ట్ అగ్రీమెంట్స్ డ్రాఫ్ట్ చేస్తాం. అది ఓన్లీ డ్రాఫ్ట్ చేసి ఇచ్చేట ఇచ్చటమే. కానీ కోర్ట్‌లో వెళ్లి ఆర్గ్యూ చేయడము, ఒక క్లయింట్‌ని రిప్రజెంట్ చేయడం అనేది అడ్వొకేటే చేయగలుగుతారు.
ఓకే.
సో, ఆ డిఫరెన్స్ స్పెసిఫిక్‌గా అయితే ఆహ్, మాకు ఆహ్, ఏఐబీ ఎగ్జామ్ ఉంటుంది.
హ్మ్.
All India bar examination. ఆ ఎగ్జామినేషన్ మేము పాస్ అయితేనే మాకు ఒక క్లయింట్‌ని రిప్రజెంట్ చేయడానికి రైట్ ఉంటుంది.
ఓకే.
అంతవరకు మేము క్లయింట్‌తో మాట్లాడడం గానీ, వాళ్ళ కేస్ ఫైల్ చేయడం గానీ చేయడం కరెక్ట్ కాదు.
ఓకే.
సో, ఆ ఎగ్జామ్ పాస్ అయినాక మాకు అప్రూవల్ ఉంటుంది కాబట్టి మమ్మల్ని advocate అని అంటారు.
ఓహ్! సో, అయితే lawyer వేరు, advocate వేరు.
యాహ్!
జనరల్‌గా నాకు కూడా తెలీదు. ఇది కంప్లీట్‌గా డౌటే. ఎందుకంటే లాయర్‌కి, అడ్వకేట్‌కి డిఫరెన్స్ ఉంటుందా అని చెప్పేసి ఎవరికీ అంత స్పెసిఫిక్‌గా తెలీదు.
హ్మ్. యూజువల్లీ ఇండియాలో ఏంటంటే అండి, చాలా మంది ఎగ్జామ్ అయిపోయినాక ప్రాక్టీస్ చెయ్యరు. ఉ ఉట్టిగానే ఉంటారు.
ఓకే.
లేకపోతే ఏమైనా కంపెనీ జాయిన్ అయితారు. ఆర్ ఒక ప్రైవేట్ కంపెనీ జాయిన్ అయితారు. సో, అలాంటి సిట్యుయేషన్స్‌లో ఉన్నప్పుడు వాళ్ళు ఉండి సలహా ఇవ్వగలుగుతారు. కానీ రిప్రజెంటేషన్ ఇన్ కోర్ట్ మాత్రం చేయడానికి రైట్ లేదు వాళ్ళకు.
హ్మ్.
వాళ్ళు అనుకుంటారు మేము కూడా advocate equivalent to practicing counselling అనుకుంటారు గానీ డిఫరెన్స్ అయితే చాలా ఉంది.
హ్మ్. ఓకే.
సో, మేము ఎగ్జామ్ రాసి కోర్ట్‌లో రిప్రజెంట్ చేస్తాం కాబట్టి మాకు ఆ రైట్స్ అన్నీ ఉన్నాయి. And మాకు చాలా బార్ కౌన్సిల్ నుంచి చాలా స్పెసిఫిక్‌గా ఆహ్, స్పెసిఫికేషన్స్ ఉంటాయి.
okay.
ఇంత ఫార్మ్ ఫిల్ అప్ చేయాలా? ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ మేము ఎన్ని కేసెస్ ఫైల్ చేసాము? కరెక్ట్‌గా చేస్తున్నామా లేదా? మేము సరిగ్గా చేయకపోతే మా పైన కంప్లెయింట్స్ కూడా ఉంటాయి.
ఓకే.
సో, అలాంటివన్నీ కూడా మాకు హోల్డ్ ఉంటుంది. Because we are liable for deficiencies.
జనరల్‌గా lawyer అవ్వడమే ఒక టఫ్ టాస్క్ ఇది.
హ్మ్.
ఎందుకంటే ఏ lawyer దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంటికి సడెన్‌గా వెళ్ళి చూస్తే ఇన్ని బుక్స్ ఉంటాయి. చూసి అమ్మో! ఎలా చదువుతారో వీళ్ళు అనుకుంటాం. బట్ అయినా గానీ మీలా నార్మల్‌గానే కనబడతారు.
<chuckles>
బట్ అదే ఒక టఫ్ అనుకుంటే మళ్ళీ దాంతో పాటు మళ్ళీ పైన చాలా చాలా మీరు హార్డ్ వర్క్ చేయాల్సుంటుంది.
యాహ్! యాహ్! నాలెడ్జ్ అనేది ఒక యాస్పెక్ట్. కానీ స్కిల్ అనేది ఇంకో యాస్పెక్ట్.
ఓకే.
రెండు కాలేజ్ నుంచి రాదు.
హ్మ్.
చదువుకునేది ఒక వ్యక్తి, ఇంకోటేంటంటే కోర్ట్‌లో ఎట్లా పెర్ఫార్మ్ చేయాలా? ఒక క్లయింట్‌కి ఎట్లా మనము జస్టిస్ ఇవ్వాలా?
హ్మ్.
క్లయింట్‌తో ఎట్లా మాట్లాడి వాళ్ళు ఒకటే ఎమోషనల్ డిస్ట్రెస్‌లో ఉంటారు.
హ్మ్.
సో, అలాంటి టైంలో వాళ్ళకి ఎట్లా సపోర్ట్ చేయాలా? అట్లాంటి డ్రాఫ్టింగ్ ఉంటుంది మళ్ళా. కోర్ట్‌లో పిటిషన్స్ ఎట్లా వేయాలా?
ఓకే.
అవంతా లాయర్‌కి ఐడియా ఉండదు. ఒక అడ్వొకేట్‌కి బేసిక్ ఐడియా అంతా ఎక్స్‌పీరియన్స్ బట్టే వస్తుంది.
హ్మ్. ఓకే.
కాలేజ్‌లో ఇవన్నీ నేర్పియరు.
ఓకే. జనరల్‌గా ఒక సమస్య వస్తే ఒక నార్మల్ మనిషికి lawyer దగ్గరికి వెళ్ళాలా? లేకపోతే advocate దగ్గరికి వెళ్ళాలా మ్యామ్?
సో, ఆహ్, మీకు కంపెనీ సైడ్ అంటే మీరు lawyer దగ్గర, advocate దగ్గర ఇద్దరి దగ్గరికెళ్ళొచ్చు.
ఓకే.
Because opinion వాళ్ళే ఇస్తారు, డ్రాఫ్టింగ్ చేస్తారనేసి.
హ్మ్.
కానీ మీకు కోర్ట్‌లో మాకేమైనా ప్రాబ్లమ్ ఉంది, కోర్ట్‌లో ఫైలింగ్ చేయాలి, కోర్ట్‌లో జడ్జి ముందు రిప్రజెంట్ చేయాలి. అలాంటప్పుడు మీరు ఎళ్ళాల్సింది advocate దగ్గరే.
ఓకే. సో, జనరల్‌గా ఏంటంటే lawyer దగ్గర కంటే కూడా కొన్ని కొన్ని కేసెస్‌కి ఆహ్, ఇద్దరూ ప్రిఫరబులే. కాకపోతే కొన్ని పర్టిక్యులర్ కేసెస్‌కి మాత్రం డెఫినిట్‌గా advocate దగ్గరికి మాత్రమే వెళ్ళాలి.
అవును.
Okay. Thank you ma'am.
Thank you.
సమస్యలతో సతమతమవుతున్నారా? మీకు మరిన్ని న్యాయ సలహాలు కావాలా? అయితే వెంటనే ఈ క్రింది నెంబర్‌కి కాల్ చేయండి. మీకు ఎలాంటి సలహా కావాలన్నా హిట్ టీవీ ముందుంటుంది. మీకు ఏ విధమైన న్యాయ సలహా కావాలన్నా ఈ క్రింది నెంబర్‌కి కాల్ చేయండి. నమస్తే.